నమస్తే, welcome to Jyothi matrimony. బంధాలన్నిటిలో కంటే వివాహ బంధం అత్యంత అమూల్యమైంది. జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తులను పెళ్లి అనే బంధం మనకు ఇస్తుంది. అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న జీవిత భాగస్వాములు పెళ్లి సుముహూర్తం నుండి మనం అనే భావంతో మెలుగుతూ ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా పెళ్లి అనే బంధం విడిపోదు. పైగా సమస్య వచ్చిన ప్రతిసారి మరింత బలపడుతుంది వివాహ బంధం. తాళి కట్టిన బంధంతోనే కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు పంచుకుంటూ ఉంటాం. అందుకే వివాహ బంధం అనేది జీవితాంతం తోడుగా ఉండే శాశ్వత బంధం. కొత్తగా పెళ్ళైన జంటను చూసి శివపార్వతుల్లా, సీతారాముల్లా చూడముచ్చటగా ఉన్నారు అని ఆశీర్వదిస్తూ ఉంటారు. మరి దాని అర్థం ఏంటి? వారికి మళ్ళీ జీవితాంతం అన్యోన్యంగా మీ జీవితం సాగించాలని. ఆలస్యం చేయకుండా మీ పిల్లలు కూడా ఇలానే ఉండాలి అనుకుంటే వెంటనే జ్యోతి matrimonyలో రిజిస్టర్ చేసేసుకోండి. చూపుల నుంచి అప్పగింతల వరకు అన్ని దగ్గరుండి చూసుకుంటాం. రెండు కుటుంబాల్లో మాధుర్యాన్ని నింపే విధంగా చక్కని పెళ్లి సంబంధాలు కుదర్చడంలో మా జ్యోతి matrimony 24 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉంది. 10,000కు పైగా జంటల్ని ఒక్కటి చేసిన ఘనత ఒక్క జ్యోతి matrimonyకే దక్కుతుంది. వేదిక దంపతులుగా మారి ముచ్చటగా కాపురం చేసుకుంటూ ఉంటారు. అందుకే ఆంధ్ర తెలంగాణలోనే కాకుండా అటు విదేశాల్లో కూడా మా పేరు మారుమోగిపోతూ ఉంటుంది. ఎందుకంటే జ్యోతి matrimony ప్రజలు అంతలా భావించారు. వారికి మంచి పెళ్లి సంబంధం కుదర్చడంలో మేము ఎప్పుడు విఫలం కాలేదు. ఇంకా ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే నేను తీసుకొచ్చింది అబ్బాయి తరపున ప్రొఫైల్. అబ్బాయి పేరు శ్రీకర్, డేట్ ఆఫ్ బర్త్ 5/4/1990, హైదరాబాద్లో పుట్టాడు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ముదిరాజ్ కులం. అబ్బాయిది ఆశ్లేష నక్షత్రం, హైట్ వచ్చేసి 5'5". ఈ అబ్బాయి బీటెక్ చదువుకుని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా IBMలో వర్క్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి నెలకి 2 లక్షల దాకా సంపాదిస్తున్నాడు. అంటే సంవత్సరానికి 24 లక్షలు. ఫాదర్ గుల్బర్గాలో జిల్లా పరిషత్ చైర్మన్, తల్లిగారు హోమ్ మేకర్. వీరికి ఎలాంటి క్యాస్ట్లో అయినా సరే అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. కుటుంబం చాలా మంచి, చక్కటి అమ్మాయి కోడలుగా వస్తే కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటామని వీళ్ళ తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇలాంటి సంబంధం దొరకడం ఎంత అదృష్టమో కదా. ఇంకెందుకు ఆలస్యం చేస్తారు? వెంటనే మీరు మీ వివరాల్ని మా జ్యోతి matrimonyకి పంపించండి. ఈ సంబంధం మీకు కాకపోతే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కటి భాగస్వామిని పొందాలంటే ముందుగా మీకు గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోండి. హిందువుల్లో అన్ని కులాల వారు hindumatrimony.netలో రిజిస్టర్ అయిపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.